శ్వేతపత్రం అనే ఈ పదానికి చరిత్రలో చాలా పెద్ద గౌరవం ఉంది, దానికి చాలా పెద్ద మీనింగ్ ఉంది శ్వేతపత్రం అనే పదానికి. కానీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాల పేరుతో విడుదల చేస్తున్నటువంటి అవి కనుక చూసినామంటే, అయ్యో సార్, ఆ శ్వేతపత్రం అనే పదానికి మీనింగ్ అలాగైనా ఉండనియండి, ఇప్పుడు మీరు విడుదల చేసేటి శ్వేతపత్రాలు కానే కావు, దానికి ఏదైనా పేరు పెట్టుకోండి, చంద్రబాబు ప్రభుత్వ పత్రం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పత్రం, లేకుంటే టీడీపీ పత్రం, ఏదైనా ఒక పేరు పెట్టుకోండి. ఇప్పుడు మీరు శ్వేతపత్రాలు విడుదల చేసి అంతకుముందు ప్రభుత్వం మీద బురద జల్లి అంతా కనుక వాళ్ళే తప్పు చేశారు, మొత్తం అంతా కనుక వాళ్ళ వల్లే, ఇప్పుడు మేము ఏమైనా భవిష్యత్తులో చేయలేకపోయినా వాళ్ళ వల్లే అని చెప్పి బురద జల్లే హక్కు ఒక రాజకీయ పార్టీగా మీకు ఉంటుంది. అందుకని చెప్పి ఆ పేరు వేరే పెట్టండి. శ్వేతపత్రం అనే దానికి వేరే మీనింగ్ ఉంది. శ్వేతపత్రం అంటే ప్రజల అభిప్రాయాలను రిఫ్లెక్ట్ చేయాలి, అది దాని మీనింగ్. ప్రజల అభిప్రాయాలను రిఫ్లెక్ట్ చేయాలి అంటే ఇక్కడ రాజకీయాలు కాదు చూడాల్సింది, ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ స్థితి ఏందో చెప్పాలి. ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ స్థితి ఏంటి? ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ఏ శ్వేతపత్రంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయలేదు. ఈరోజు మళ్ళీ ఏదో సహజ వనరుల మీద అని చెప్పి దోపిడీ అని చెప్పి శ్వేతపత్రం విడుదల చేసి అందులో కూడా ఆ పని చేయలేదు. ఆనంటే కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయలేము అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి వచ్చిన పదాలు కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయలేము అంటున్నారు. చేయలేకపోతే దానికి శ్వేతపత్రం అని పేరు ఎందుకు? ఏదైనా ఒక పత్రం మీద రాసుకొని మీ మీడియా మీ అదే పార్టీ ఆఫీస్లో మీడియా సమావేశం పెట్టి మాట్లాడితే అయిపోతుంది. మీ పార్టీ ఆఫీస్లో కొన్ని ఫ్యాక్ట్స్ ఎస్టాబ్లిష్ చేయలేము అంటే ఇప్పుడు ఎక్కడ భూములు, ఎక్కడ వాటు, ఏవి స్వాధీనం చేసుకున్నారు, ఏవి దేనికి అలొకేట్ చేశారు అన్నప్పుడు మరి ఈరోజు బాలకృష్ణ వాళ్ళ అల్లుడు గీతమ్మ యూనివర్సిటీకి సంబంధించి ఆ భూములు కొన్ని ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వ పరిధి కింద కొన్ని తీసుకున్నారు కదా, అవి ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి, మరి అది మెన్షన్ కూడా చేయలేదు. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు అవి స్కామ్ అయిపోతుందా? పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు అవి తప్పు అయిపోతాయా? అసైన్ ల్యాండ్స్ దళితులకు ఇస్తే అవి తప్పు అయిపోతాయా? ఏం శ్వేతపత్రం సార్ అది? అది ఎట్లా శ్వేతపత్రం అవుతుంది? మీకు ఏది కావాలనుకుంటే ఈ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏవైతే కథనాలు రాసుకుంటూ వచ్చారో అదే శ్వేతపత్రం అయిపోతుందా? అంతలో మాత్రానికి అంత పెద్ద పేరు ఎందుకు సార్ శ్వేతపత్రం అని? అంతలో మాత్రానికి అంత పెద్ద పేరు ఎందుకు శ్వేతపత్రం అని? అసలు కేవలం బురద చల్లడం కోసం. శ్వేతపత్రం అంటే వాస్తవ పరిస్థితి, వీళ్ళు అర్థాలే మార్చేస్తున్నారు. సరేలేండి, మీడియా అనే పదానికి అర్థం మార్చి, ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం మార్చి, ఈ మధ్య రాజకీయ పార్టీలన్నీ అలాగే తయారయ్యాయండి.
ఈరోజు ఈయన వచ్చినా ఇంతే, రేపు ఇంకొకరు వచ్చినా ఇంతే, పక్క రాష్ట్రంలో అంతే, ఇంకో రాష్ట్రంలో అయినా ఇంతే. అన్నిటికీ వీళ్ళు అర్థాలే మార్చేస్తున్నారు. సో అందులో భాగంగా శ్వేతపత్రం అనే అర్థం కూడా మార్చేస్తున్నారు. మామూలుగా ఎక్కడైనా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున డిమాండ్ చేసేటివి, ధర్నాలు చేసేటివి ఇంతకు ముందు చరిత్రలో. ఇప్పుడు ఎవరు చేయకుండా వీళ్ళు రిలీజ్ చేస్తున్నారు. దాన్ని చూడాలనుకున్న ఆసక్తి కూడా పోయింది. శ్వేతపత్రం అంటే ఏందో బురదజల్లుడు కార్యక్రమం అని అయిపోయింది. దాని అర్థాలే మార్చేస్తున్నారు. చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది ఇవన్నీ చూస్తూ ఉంటే. మరి ఏం చేద్దాం?